హలో అండి, గుడ్ మార్నింగ్. మేము రోజు మార్నింగ్ పనులు ఉంటాయి కదా, అవి అయితే వీడియో తీయాలని అనుకుంటున్నాను. చూడండి, కొంచెం వంట అయితే స్టార్ట్ చేశాను. పిల్లలకు నూడిల్స్ చేస్తున్నానండి, పక్కన rice.
Hi, good morning. Hi, good morning. మీరు ఏం చేస్తున్నారు? మేము చదువుకుంటున్నాము.
మా బాబు అయితే ఇంకో బాబు పడుకున్నాడు, లేవలేదు. మా ఆయన అయితే నైట్ డ్యూటీకి వెళ్ళి వస్తున్నాడండి. మా బండి ఇది నా పెళ్ళి కానప్పటి బండి అండి. ఆ బండి మీద మేము ఐదుగురం పోవాలంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. బయటకైతే ఎప్పుడూ వెళ్ళేదే ఉండదండి. మేమైతే ఐదుగురం పట్టాం కదా, ఇంకో బండి లేదు మాకు, ఇంకో కార్ లేదు. ఈ బిల్డింగ్ మాదే అనుకునేవారు, కానీ మాది కాదండి, రెంట్కుంటాం మేమైతే.
Hi daddy, good morning.
Good morning.
Hi daddy, good morning. ఈరోజు లేట్ వచ్చినావు డాడీ.
నువ్వే జల్దీ లేచిన.
మళ్ళీ నువ్వు జల్దీ రావాలి కదా.
వస్తా.
పిల్లలకైతే నూడిల్స్ చేస్తున్నానండి నేను ఈరోజు. నూడిల్స్ అంటే చాలా ఇష్టం మా పిల్లలకి.
ఇళ్ళకంటే
Pledge in my country, all innocent, but I ancestors. All my country, and I am proud of which which channel the pledge. To my country, and I am proud of which it.
కందల్లో light వస్తుంది. అయిపోయిందా?
అయిపోయింది.
నేర్చుకోవాలి, ఓకేనా?
నాకు ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వస్తుందా? ఇగో మా
మా బాబు అయితే లేచిండు ఏడుచుకుంటా. ఎందుకు ఏడుస్తుండు అంటే మా చిన్న బాబు అయితే వాళ్ళ చిన్నన్నయ్య మీద వాటర్ పోసిండంట లేవమని, అందుకనే ఏడుస్తుండు.
Hello.
అయ్యో మా వాడు చెప్తాను చూడండి. చెప్పు.
Pledge in my country, all innocent, but I ancestors. All my country, and I am proud of which which channel the pledge. To my country, I shall always try to be body of it.
I shall always.
I thank my parents, teachers, and and our workers. Respect and be with courtesy. I shall be kind to animals, to my country, and to my people with my words. In
Um.
the end, the power services and my happiness. Thank you.
Okay
Bye.
చెప్పవా నువ్వు?
Subscribers చేసుకోండి. సబ్స్క్రైబ్
ఏం చేసుకోవాలా?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అస్కప్ సబ్స్కప్.
సబ్స్క్రైబర్స్ చేసుకోండి. సబ్స్క్రైబ్.
నువ్వురా చిన్నాడా. టీ అయితే పెట్టుకున్నామండి మేమైతే. మా పిల్లలైతే మార్నింగ్ ఇలా ఎంజాయ్ చేస్తుంటారు.
మా ఆయన అయితే కిచెన్ రూమ్లోకి వచ్చి ఏదో హెల్ప్ చేస్తుండు అని అనుకున్నారు, కానీ కాదండి. నాకు కొంచెం చాయ్ తీయగా తాగడం అలవాటు. ఎక్కడ చక్కెర తీయ ఎక్కువ వేస్తుందేమో అనుకొని ముందే వేస్తాడండి.
ఓకే, లంచ్ బాక్స్ రెడీ అయిపోయినాయి. పప్పు రెడీ అవుతుంది. పప్పు పోస్తానని ఖాళీ బాక్స్ పెట్టానండి. ఓకేనా? పిల్లలైతే ఇగో రెడీ అయ్యారు. ఇంకా ఇద్దరు పిల్లల్ని చూపిస్తాను. అగో మా చిన్న అబ్బాయి అయితే షూ తుడుచుకుంటుండు. ఇంకో అబ్బాయి రెడీ అవుతున్నాడండి. వీళ్ళిద్దరు సపరేట్ సపరేట్ స్కూల్, వేరు వేరు. మా ఆయన అయితే పడుకుండు, నైట్ డ్యూటీ పోయొచ్చిండు.
మమ్మీ వీడియో తీస్తుంది అని వాళ్ళ తమ్ముళ్ళకి చెప్తుండు మా పెద్ద అబ్బాయి అయితే.
నా బ్యాగ్ తెచ్చుకుంటున్నాను.
పట్లు అన్నీ ఉతికేయాలి కదా ఈరోజు.
అమ్మా Bye ma'am, bye daddy, bye bye mummy, bye daddy, bye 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 bye.
Bye, Daddy. Bye, Mommy. Careful, Mommy. Bye.
Bye చెప్పు నాన్న, బాయ్ బాయ్ ఫన్నీ, బాయ్ చెప్పు, బాయ్. అలా అండి పిల్లలు అయితే వెళ్ళారు. పిల్లలు వెళ్ళినాక ఇగో గిన్నెలు అయితే ఉన్నాయి. ఇగో బట్టలు అయితే బొంతలు అయితే బోనాల పండుగ సండే కదా, సండే బోనాలు వెళ్దామని అన్నీ అయితే తీసి ఉతికేద్దామని చూస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇదంతా ఇల్లు ఉక్కోవాలి, తుడుచుకోవాలి. గిన్నెలు ఆల్రెడీ తోమినాక కూడా ఇన్ని అయిపోయినాయండి. ఓకేనా అండి, బాయ్ అండి.